ఓం శాంతి. 30-1-2024. మధురమైన పిల్లలు, ఇప్పుడు మీ విషయాలను వినడం జరుగుతుంది. తండ్రి మిమ్మల్ని దుఃఖాల నుండి బయటకు తీసి సుఖంలోకి తీసుకువెళ్తారు. ఇప్పుడు మీ అందరిది వానప్రస్థ అవస్థ. తిరిగి ఇంటికి వెళ్ళాలి. ప్రశ్న: సదా యోగయుక్తంగా ఉండాలి మరియు శ్రీమతంపై నడవాలి అన్న ఆజ్ఞ పిల్లలు ప్రతి ఒక్కరికి పదే పదే ఎందుకు లభిస్తుంది? జవాబు: ఎందుకంటే ఇప్పుడు అంతిమ వినాశన దృశ్యం ఎదురుగా ఉంది. కోట్లాది మంది మనుషులు మరణిస్తారు. ప్రకృతి వైపరీత్యాలు సంభవిస్తాయి. ఆ సమయంలో స్థితి ఏకరసంగా ఉండాలి. అన్ని దృశ్యాలను చూస్తూ కూడా వేటగానికి వేట, వేటకు మృత్యువు అన్నట్లుగా అనుభవం అవ్వాలి. దాని కొరకు యోగయుక్తులుగా అవ్వాల్సుంటుంది. శ్రీమతంపై నడిచే యోగి పిల్లలే ఆనందంగా ఉంటారు. మేము పాత శరీరాన్ని వదిలి మా మధురమైన ఇంటికి వెళ్తాము అని వారి బుద్ధిలో ఉంటుంది. ఓం శాంతి. ఆత్మిక తండ్రి కూర్చుని ఆత్మిక పిల్లలతో ఆత్మిక సంభాషణ చేస్తారు మరియు ఆత్మలకు అర్థం చేయిస్తారు. ఎందుకంటే ఆత్మలు భక్తి మార్గంలో ఎంతగానో తలుచుకున్నారు. అందరూ ఆ ఒక్క ప్రియునికి ప్రేయసులు. ఆ ప్రియుడైన శివబాబా చిత్రం తయారు చేయబడి ఉంది. కూర్చుని వారిని పూజిస్తారు. వారి నుండి ఏం కోరుకోవాలనుకుంటున్నారో కూడా వారికి తెలియదు. పూజించడమైతే అందరూ పూజిస్తూనే ఉంటారు. శంకరాచార్యులు కూడా పూజిస్తారు. అందరూ అతన్ని గొప్పవానిగా భావిస్తారు. అతను ధర్మస్థాపకుడైనా కాని అతను కూడా పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ కిందకు దిగిపోతారు. ఇప్పుడు అందరూ తమ చివరి జన్మలోకి వచ్చి చేరుకున్నారు. బాబా అంటారు, మీరు చిన్నవారైనా పెద్దవారైనా ఇది అందరి వానప్రస్థావస్థ. నేను మిమ్మల్ని అందరినీ తిరిగి తీసుకువెళ్తాను. నన్ను పిలవడమే పతిత ప్రపంచంలోకి రమ్మని పిలుస్తారు. ఎంతటి గౌరవాన్ని ఉంచుతారు. పతిత ప్రపంచంలోకి, పరాయి రాజ్యంలోకి రండి. తప్పకుండా దుఃఖితులుగా ఉన్నారు కావుననే పిలుస్తారు. దుఃఖహర్త సుఖకర్త అని అంటూ ఉంటారు. కావున తప్పకుండా చీచీ ప్రపంచంలోకి, పాత శరీరంలోకి రావాల్సి ఉంటుంది. అది కూడా తమో ప్రధాన శరీరంలోకి. సతో ప్రధాన ప్రపంచంలో నన్నెవరూ స్మృతి కూడా చేయరు.
డ్రామానుసారంగా నేనందరినీ సుఖవంతులుగా చేస్తాను. సత్యుగంలో తప్పకుండా ఆది సనాతన దేవీదేవత ధర్మం ఉంటుందని బుద్ధి ద్వారా అర్థం చేసుకోవాలి. ఇతర సత్సంగాల్లోనైతే కేవలం శాస్త్రాలను చదువుతూ చదువుతూ కిందకు దిగుతూ ఉంటారు. ఊబిలో పడిపోయేవారు దుఃఖితులుగా ఉంటారు. ఇది ఉన్నదే దుఃఖధామము, అది సుఖధామము. తండ్రి ఎంత సహజతరం చేసి అర్థం చేయిస్తారు. ఎందుకంటే పాపం అబలలకు ఏమీ తెలీదు. తిరిగి వెళ్లాలా లేక ఎల్లప్పుడూ పునర్జన్మలను తీసుకుంటూనే ఉండాలా అన్న సంగతి ఎవరికీ తెలియదు. ఇప్పుడైతే అన్ని ధర్మాల వారు ఉన్నారు. మొట్టమొదట స్వర్గం ఉండేది, అప్పుడు ఒకే ధర్మం ఉండేది. మొత్తం చక్రమంతా మీ బుద్ధిలో ఉంది. ఇంకెవ్వరి బుద్ధిలోనూ ఈ విషయాలుండవు. వారు కల్పం యొక్క ఆయువునే లక్షల సంవత్సరాలను అనేస్తారు. దీనిని ఘోర అంధకారం అంటారు. జ్ఞానం అత్యంత ప్రకాశం. ఇప్పుడు పిల్లలైన మీ బుద్ధిలో ప్రకాశం ఉంది. మీరేవైనా మందిరాలు మొదలైన వాటికి వెళ్తే మేము శివబాబా వద్దకు వెళ్తున్నాము అని అంటారు, లేక ఈ లక్ష్మీనారాయణలుగా మేం తయారవుతాము అని అంటారు. ఈ విషయాలు ఇంకే సత్సంగాల్లోనూ ఉండవు. అవన్నీ భక్తి మార్గపు విషయాలు. ఇప్పుడు మీకు రచయిత మరియు రచనల ఆది మధ్యాంతాల గురించి తెలుసు. ఋషులు మునులు మొదలైన వారు మాకు తెలీదు అని అనేవారు. మీకు కూడా ఇంతకు ముందు తెలీదు. ఈ సమయంలో మొత్తం విశ్వమంతటిలోనూ భక్తి ఉంది. ఇది పాత ప్రపంచం, లెక్కలేనంతమంది మనుషులున్నారు. సత్యుగ కొత్త ప్రపంచంలోనైతే కేవలం ఒక్క అద్వైత ధర్మమే ఉండేది. ఆ తర్వాత ద్వైత ధర్మం ఉంటుంది. అనేక ధర్మాలున్న కారణంగా చప్పట్లు మోగుతాయి. అందరికీ పరస్పరం గొడవలున్నాయి. డ్రామానుసారంగా వారి పాలసీయే ఆ విధంగా ఉంది. ఎవ్వరినైనా వేరు చేస్తే యుద్ధాలు జరుగుతాయి, విభజనలు జరుగుతాయి. మనుషులు తండ్రి గురించి తెలియని కారణంగా రాతి బుద్ధి కలవారిగా అయిపోయారు. ఈ సమయంలో తండ్రి అర్థం చేయిస్తున్నారు, దేవీదేవత ధర్మమే కనుమరుగైపోయింది. అసలు వారి రాజ్యం ఒకప్పుడు ఉండేదని తెలిసిన వారు ఒక్కరు కూడా లేరు. మేము దేవతలుగా అవుతున్నాము అని మీరిప్పుడు భావిస్తారు. శివ్బాబా ఇప్పుడు మన విధేయుడైన సేవకునిగా అయ్యారు.
పెద్ద వ్యక్తులు ఉత్తరం రాసేటప్పుడు ఎప్పుడూ కింద ఒబీడియంట్ సర్వెంట్ అని రాస్తారు. తండ్రి కూడా నేను విధేయుడైన సేవకుణ్ణి అంటారు. అలాగే దాదా కూడా నేను విధేయుడైన సేవకుణ్ణి అని అంటారు. నేను మళ్లీ 5000 సంవత్సరాల తర్వాత ప్రతి కల్పం యొక్క పురుషోత్తమ సంగమయుగంలో వస్తాను. వచ్చి పిల్లల సేవను చేస్తాను. నన్ను దూరదేశ నివాసి అంటారు. దీని అర్థం కూడా తెలీదు. ఇన్ని శాస్త్రాలు మొదలైనవి చదువుతారు కానీ అర్థాన్ని అర్థం చేసుకోరు. తండ్రి వచ్చి సర్వ వేద శాస్త్రాల సారాన్ని అర్థం చేయిస్తారు. ఈ సమయంలో రావణరాజ్యం ఉందని పిల్లలైనా మీకు తెలుసు. మనుషులు పతితులుగా అవుతూ ఉంటారు. ఇది కూడా డ్రామాగా రచింపబడి ఉంది. పిల్లలైన మిమ్మల్ని నరకం నుండి బయటకు తీసి స్వర్గంలోకి తీసుకువెళ్తారు. దానినే అల్లా యొక్క పుష్పాల తోట అంటారు. కలియుగంలో ముళ్ళ అడవి ఉంది. సంగమయుగంలో పుష్పాల తోట తయారవుతుంది. ఆ తర్వాత అక్కడ సత్యుగంలో మీరు సదా సుఖవంతులుగా ఉంటారు, సదా ఆరోగ్యవంతులుగా, సదా సుసంపన్నులుగా అవుతారు. అర్ధకల్పం సుఖం, తర్వాత అర్ధకల్పం దుఃఖం. ఈ చక్రం తిరుగుతూనే ఉంటుంది. ఇదెప్పుడూ అంతమవ్వదు. అందరికన్నా ఉన్నతుడైన తండ్రి వస్తారు. అందరినీ శాంతిధామంలోకి, సుఖధామంలోకి తీసుకువెళ్తారు. మీరెప్పుడైతే సుఖధామంలోకి వెళ్తారో అప్పుడు మిగిలిన వారంతా శాంతిధామంలో ఉంటారు. అర్ధకల్పం సుఖం ఉంటుంది, తర్వాత అర్ధకల్పం దుఃఖం ఉంటుంది. అందులోనూ సుఖం ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ రెండూ సగం సగం ఉన్నట్లయితే అందులో రుచి ఏముంటుంది? భక్తి మార్గంలో కూడా ఎంతో ధనవంతులుగా ఉండేవారు. మేము ఎంత ధనవంతులుగా ఉండేవారము అని ఇప్పుడు మీకు గుర్తుకు వస్తుంది. గొప్ప ధనవంతులు ఎప్పుడైతే దీవాలా తీస్తారో అప్పుడు వారికి తమ వద్ద ఏమేమి ఉండేది, ఎంత ధనం ఉండేది అనేది గుర్తుకు వస్తుంది. తండ్రి అర్థం చేయిస్తున్నారు. భారత్ షావుకారుగా ఉండేది, స్వర్గంగా ఉండేది. ఇప్పుడు ఎంత నిరుపేదగా ఉందో చూడండి. పేదవారిపైనే దయ కలుగుతుంది. ఇప్పుడు పూర్తిగా నిరుపేదలుగా అయిపోయారు. భిక్షం అడుక్కుంటున్నారు. ఎవరైతే సుసంపన్నులుగా ఉండేవారో వారిప్పుడు దీవాలా కోర్లుగా అయిపోయారు. ఇది కూడా నాటకమే. మిగిలిన ధర్మాలు ఏవైతే వస్తాయో అవన్నీ ఉపశాఖలు. ఎన్ని ధర్మాల మనుషులు వృద్ధి చెందుతూ ఉంటారు.
భారతవాసులకి 84 జన్మలు ఉంటాయి. ఒక బిడ్డ ఇతర ధర్మాల వారి లెక్కను లెక్కేసి పంపించారు. కాని ఈ విషయాల్లోకి ఎక్కువగా వెళ్లడం వల్ల లాభమేమీ లేదు. అది కూడా సమయాన్ని వృధా చేసినట్లే. అంత సమయం ఒకవేళ తండ్రి స్మృతిలో ఉన్నట్లయితే సంపాదన జరిగేది. మన ముఖ్యమైన విషయం ఏంటంటే మనం పూర్తి పురుషార్థం చేసి విశ్వాధిపతులుగా అవ్వాలి. తండ్రి అంటారు, మీరే సతోప్రధానంగా ఉండేవారు, మీరే తమో ప్రధానంగా అయ్యారు. 84 జన్మలను కూడా మీరే తీసుకున్నారు. ఇప్పుడు మళ్ళీ తిరిగి వెళ్ళాలి. తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకోవాలి. మీరు అర్ధకల్పం తండ్రిని స్మృతి చేశారు. ఇప్పుడు తండ్రి వచ్చారు, మీ విషయాలను వినడం జరుగుతుంది. తండ్రి మళ్లీ మిమ్మల్ని సుఖధామంలోకి తీసుకువెళ్తారు. భారత్ యొక్క ఉన్నతి మరియు పతనం అనేది ఒక కథ వంటిది. ఇప్పుడిది పతిత ప్రపంచం. సంబంధాలు కూడా పాతవే. ఇప్పుడు మళ్లీ కొత్త సంబంధాల్లోకి వెళ్ళాలి. ఈ సమయంలో నటులందరూ హాజరై ఉన్నారు. వీరిలో ఏ తేడా రాదు. ఆత్మైతే అవినాశి. ఎన్ని లెక్కలేనన్ని ఆత్మలుంటాయి. అవి ఎప్పుడూ వినాశనం అవ్వవు. ఇన్ని కోట్లాది మంది ఆత్మలు మొదట తిరిగి వెళ్ళాలి. ఇకపోతే శరీరాలైతే అందరివి అంతమైపోతాయి. కావుననే హోలికను కూడా జరుపుకుంటారు. మనమే పూజ్యులుగా ఉండేవారము, మళ్లీ పూజారులుగా అయ్యామని మీకు తెలుసు. మళ్లీ పూజ్యులుగా అవుతాము. అక్కడ ఈ జ్ఞానం ఉండదు. అలాగే ఈ శాస్త్రాలు మొదలైనవి ఉండవు. అన్నీ అంతమైపోతాయి. ఎవరైతే యోగయుక్తంగా ఉంటారో, శ్రీమతంపై నడుస్తూ ఉంటారో వారు అన్నీ చూస్తారు. భూకంపాలలో అంతా ఏ విధంగా అంతమవుతుందో చూస్తారు. ఏ విధంగా ఊర్లకు ఊర్లే అంతమైపోతాయి అనేది వార్తాపత్రికల్లో కూడా వస్తుంది. బొంబాయి మొదట ఇంత పెద్దగా లేదు. సముద్రాన్ని ఎండిపోయేలా చేశారు, మళ్లీ అది సముద్రంగా అయిపోతుంది. ఈ ఇళ్ళు మొదలైనవేవి ఉండవు. సత్యుగంలో తీయని నదీ తీరాలపై మహళ్లుంటాయి, ఉప్పునీటి తీరాలపై ఉండవు. కావున ఇవేవీ ఉండవు. సముద్రం ఒక్కసారి పొంగిందంటే చాలు, అన్నీ అంతమైపోతాయి. ఎన్నో వైపరీత్యాలు సంభవిస్తాయి. కోట్లాది మంది మనుషులు మరణిస్తారు. ధాన్యం ఎక్కడి నుండి వస్తుంది? ఆపదలు రానున్నాయని వారు కూడా భావిస్తారు. అలా మనుషులు మరణించేటప్పుడు ఎవరైతే యోగయుక్తంగా ఉంటారో వారు ఆ సమయంలో ఆనందంగా ఉంటారు. వేటగానికి వేట, వేటకు మృత్యు అన్నట్లుంటుంది.
మంచు వాన పడిందంటే ఎంతోమంది మనుషులు మరణిస్తారు. ఎన్నో ప్రకృతి వైపరీత్యాలు సంభవిస్తాయి. ఇవన్నీ అంతమైపోతాయి. వీటిని ప్రకృతి వైపరీత్యాలు అంటారు, భగవంతుని వైపరీత్యాలు అనరు. భగవంతునిపై దోషాన్నెలా మోపుతారు? శంకరుడు నేత్రం తెరవగానే వినాశనం జరిగింది అని కూడా కాదు. అవన్నీ భక్తి మార్గపు విషయాలు. ముసలాల గురించి కూడా శాస్త్రాల్లో రాయబడి ఉంది. ఈ మిసైల్స్ ద్వారా ఏ విధంగా వినాశనం చేస్తారో మీకు తెలుసు. అగ్ని, గ్యాస్, విషం మొదలైనవన్నీ అందులో పడతాయి. తండ్రి అర్థం చేయిస్తున్నారు. చివర్లో అందరూ వెంటనే మరణించడానికి, పిల్లలు మొదలైన వారెవ్వరూ దుఃఖితులుగా అవ్వకుండా ఉండడానికి ప్రకృతి వైపరీత్యాలు సంభవిస్తాయి. వాటి ద్వారానైతే వెంటనే మరణిస్తారు. ఇదంతా తయారై తయారు చేయబడిన డ్రామా. ఆత్మైతే అవినాశి. అది ఎప్పుడూ వినాశనం అవ్వదు. అది చిన్నగా పెద్దగా కూడా అవ్వదు. శరీరాలన్నీ ఇక్కడే అంతమైపోతాయి. ఇకపోతే ఆత్మలన్నీ మధురమైన ఇంటికి వెళ్ళిపోతాయి. తండ్రి కల్పకల్పము సంగమయుగంలోనే వస్తారు. మీరు కూడా ఈ పురుషోత్తమ సంగమయుగంలోనే ఉన్నతోన్నతులుగా అవుతారు. వాస్తవానికి శ్రీ శ్రీ అని శివబాబాను మరియు శ్రీ అని ఈ దేవతలను అంటారు. ఈ రోజుల్లో చూడండి, అందరినీ శ్రీ శ్రీ అని అంటూ ఉంటారు. శ్రీమతి, శ్రీ ఫలానా అని అంటారు. ఇప్పుడు శ్రీమతాన్నైతే ఒక్క తండ్రే ఇస్తారు. వికారాల్లోకి వెళ్లడమేమైనా శ్రీమతమా? ఇది ఉన్నదే భ్రష్టాచారి ప్రపంచము. ఇప్పుడు మధురాతి మధురమైన పిల్లలకు తండ్రి చెప్తున్నారు, మీరు నన్ను స్మృతి చేసినట్లయితే మలినాలు తొలగిపోతాయి. గృహస్థ వ్యవహారంలో ఉంటూ కమలపుష్ప సమానంగా పవిత్రంగా ఉండండి. స్వయానికిప్పుడు విశ్వం యొక్క ఆది మధ్యాంతాల చక్రం యొక్క జ్ఞానం లభించింది. కాని ఈ అలంకారాలను మీకివ్వలేరు. ఈరోజు మీరు స్వయాన్ని స్వదర్శన చక్రధారులుగా భావిస్తారు. రేపు మాయ చెంపదెబ్బ వేస్తే జ్ఞానమే ఎగిరిపోతుంది. అందుకే బ్రాహ్మణులైన మీ మాల తయారవ్వదు. మాయ చెంపదెబ్బ వేసి అనేకులను కింద పడేస్తుంది. కావున వారి మాల ఎలా తయారవ్వగలదు? దశలు మారుతూ ఉంటాయి. రుద్రమాల సరైనది, విష్ణుమాల కూడా ఉంది. ఇకపోతే బ్రాహ్మణుల మాల తయారవ్వదు.
పిల్లలైన మీకు డైరెక్షన్ ఇస్తున్నారు. దేహ సహితంగా దేహపు సర్వధర్మాలను వదిలి నన్నొక్కరినే స్మృతి చేయండి. తండ్రి నిరాకారుడు. వారికి తమ శరీరమైతే లేదు. అయితే ఎప్పుడైతే వీరు 60 సంవత్సరాల వయసుకు చేరుకున్నారో అప్పుడు వీరి వానప్రస్థావస్థలో వచ్చారు. వానప్రస్థావస్థలోనే గురువును ఆశ్రయించడం జరుగుతుంది. నేనైతే సద్గురువును, కాని గుప్త వేషంలో ఉన్నాను. వారంతా భక్తిలోని గురువులు, నేను జ్ఞాన మార్గపు గురువును. ప్రజాపిత బ్రహ్మను చూడండి, వారికి ఎంతమంది పిల్లలున్నారు? బుద్ధి హద్దు నుండి తొలగి అనంతంలోకి వెళ్ళిపోయింది. ముక్తిలోకి వెళ్లి మళ్లీ జీవన్ముక్తిలోకి వస్తారు. మీరు మొదట వస్తారు, ఇతరులు తర్వాత వస్తారు. ప్రతి ఒక్కరూ మొదట సుఖాన్ని, ఆ తర్వాత దుఃఖాన్ని అనుభవించాల్సి ఉంటుంది. ఇది వరల్డ్ డ్రామా. అందుకే ఓహో ప్రభు, ఇదంతా నీ లీలా అని అంటారు. మీ బుద్ధి పైనుండి కింద వరకు అంతా తిరుగుతూ ఉంటుంది. మీరు లైట్ హౌస్, దారిని చూపించేవారు. మీరు తండ్రి పిల్లలు కదా. తండ్రి అంటారు, నన్ను స్మృతి చేసినట్లయితే మీరు తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అయిపోతారు. అనంతమైన తండ్రి స్వర్గ రచయితని, భారత్లో స్వర్గం ఉండేదని మీరు ట్రైన్లో కూడా అర్థం చేయించవచ్చు. తండ్రి భారత్లోకే వస్తారు. శివజయంతి కూడా భారత్లోనే జరపబడుతుంది. కానీ అది ఎప్పుడు జరుగుతుంది అనేది ఎవరికీ తెలీదు. తిథి తారీఖు రెండూ లేవు. ఎందుకంటే వారు గర్భం ద్వారా జన్మ తీసుకోరు. తండ్రి అంటారు, స్వయాన్ని ఆత్మగా భావించండి. మీరు అశరీరులుగా వచ్చారు, పవిత్రంగా ఉండేవారు, మళ్ళీ అశరీరులుగా అయి వెళ్తారు. నన్నొక్కరినే స్మృతి చేస్తూ ఉన్నట్లయితే పాపాలు అంతమైపోతాయి. అచ్చా, మధురాతి మధురమైన సిక్కిలదే పిల్లలకు మాతా పితా బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, లైట్ హౌస్గా అయి అందరికీ మార్గాన్ని తెలియజేయాలి. బుద్ధిని హద్దు నుండి తొలగించి అనంతంలో ఉంచాలి. స్వదర్శన చక్రధారులుగా అవ్వాలి.
రెండవ పాయింట్, ఇప్పుడు తిరిగి ఇంటికి వెళ్ళాలి. అందుకే ఈ వానప్రస్థ అవస్థలో సతోప్రధానంగా అయ్యే పురుషార్థం చేయాలి. మీ సమయాన్ని వృధా చేసుకోకూడదు. వరదానము: సంబంధ సంపర్కాల్లోకి వస్తూ డైమండ్గా అయి డైమండ్ను చూసే మచ్చలేని డైమండ్ భవ. బాప్దాదా శ్రీమతమేమిటంటే డైమండ్గా అయి డైమండ్ను చూడండి. ఒకవేళ ఏ ఆత్మైనా నల్లటి బొగ్గులా పూర్తి తమోగుణిగా ఉన్నా కాని మీ దృష్టి పడటంతో వారి నలుపుదనం తగ్గిపోవాలి. అమృతవేళ నుండి రాత్రి వరకు ఎంతమంది సంపర్క సంబంధంలోకి వచ్చినా కేవలం డైమండ్గా అయి డైమండ్ను చూస్తూ ఉండండి. ఏ విఘ్నానికి లేక స్వభావానికి వశమైన కారణంగా డైమండ్పై మచ్చపడకూడదు. అనేక రకాల పరిస్థితులనే విఘ్నాలొచ్చినా కానీ మీరెంతటి శక్తివంతులుగా అవ్వండంటే మీపై వాటి ప్రభావం పడకూడదు. స్లోగన్: మనసు మరియు బుద్ధిని మన్మతం నుండి సదా ఖాళీగా ఉంచుకునేవారే ఆజ్ఞాకారులు. అవ్యక్తి సైలెన్స్ ద్వారా డబల్ లైట్ ఫరిష్తా స్థితిని అనుభవం చేయండి. ఏ విధంగా అంతరిక్షయానం చేసేవారు పైనున్న కారణంగా భూమిపై ఉన్న ఏ స్థానానికి ఫోటో తీయాలనుకున్నా తీయగలరో, అలా సైలెన్స్ శక్తితో అంతర్ముఖత అనే గుహలో కూర్చుని సైలెన్స్ యొక్క లోతైన అనుభూతిని చేయండి. ఈ అనుభూతి డబుల్ లైట్ ఫరిష్తాగా చేస్తుంది. ఓం శాంతి.